Vedantam పరిచయం పరిభాష. మంచి చేస్తే మంచి వస్తుంది. ఒక రైతు పొలాల్లో పని చేయలేనంత వృద్ధాప్యం పొందాడు. అందుకే వరండాలో కూర్చుని రోజంతా గడిపేవాడు ఖాళీగా. ఇప్పటికీ పొలంలో పనిచేస్తున్న అతని కొడుకు అప్పుడప్పుడు తల పైకెత్తి తన తండ్రి అక్కడ కూర్చుని ఉండడం, ఏం పని చేయకుండా ఖాళీగా వృధాగా కూర్చుండడం చూస్తూ ఉండేవాడు. తండ్రి వల్ల ఇకపై ఎటువంటి ప్రయోజనం లేదు అనుకుంటూ తనలో తాను గొణుక్కునేవాడు. అతను ఏమీ చేయలేడు, ఇంకా ఇతను ఉండడం వృధా అనుకున్నాడు కొడుకు. తండ్రి విషయంలో చాలా విసుగు చెందాడు. కొడుకు ఒక చెక్క శవపేటిక నిర్మించి దాన్ని వాకిలి బయటికి లాగి తన తండ్రిని శవపేటిక లోపలికి వెళ్ళమని చెప్పాడు. తండ్రి ఏం మాట్లాడకుండా ఆ శవపేటిక లోపలికి వెళ్ళి పడుకున్నాడు. శవపేటిక మూతను మూసివేసి తర్వాత కొడుకు ఎత్తైన కొండ ఉన్న పొలం అంచుకు లాగాడు. కొడుకు కొండ అంచు దగ్గరికి రాగానే శవపేటిక లోపల నుంచి మూత మీద గట్టిగా తట్టడం వినిపించింది. కొడుకు దాన్ని తెరిచాడు. ఎంతో ప్రశాంతంగా పడుకుని కొడుకు వైపు చూశాడు తండ్రి. నువ్వు నన్ను లోయలోకి విసిరివేయబోతున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు ఆ పని చేసే ముందు నేను ఏదైనా సూచించవచ్చా అని అడిగాడు తండ్రి. అది ఏమిటి అడిగాడు కొడుకు చాలా ఆతృతగా. నువ్వు నన్ను మాత్రమే లోయలోకి విసిరివేయి అని తండ్రి చెప్పాడు. అయితే ఈ మంచి చెక్కతో చేసిన శవపేటికను దాచుకో, నీ పిల్లలు దీన్ని ముందు ముందు ఉపయోగించవచ్చు అంటూ హెచ్చరిక చేశాడు. మనం చేసిన మంచైనా చెడైనా మనకి మళ్ళీ తిరిగి వస్తుంది. మనం జీవించే జీవితకాలం చాలా స్వల్పమైనది, అమూల్యమైనది. దాన్ని మంచి పనులతో నింపుదాం. మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది.